ఒక్కసారి ఈ పచ్చడి చేసి పెట్టుకుంటే అసల 10 రోజులు, 15 రోజులకి ఒకవేళ కూర లేకపోయినా కూడా చక్కగా వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని 2 పచ్చళ్ళు, గోంగూర పచ్చడి అలాగే పుదీనా పచ్చడి కలుపుకుని తింటుంటే కూర కూడా అవసరం లేదండి. అంత అసలు నోట్లో పెట్టుకుంటుంటే అమృతం తిన్నట్టే ఉంటుంది. ఫస్ట్ అయితే పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా అండి. ఫస్ట్ అయితే ఇక్కడ కొంచెం కాడలు ఉన్నా కూడా పర్వాలేదండి, చాలా బాగుంటుంది. కాడలు ఉన్నా కూడా పుదీనా అన్నది శుభ్రంగా కొంచెం ఇసుకుంటుంది కాబట్టి చక్కగా నీటిలో ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత నీటిలో ఉంచినట్టయితే ఇసుకంతా కిందకు దిగిపోతుందండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని మనం కారాన్ని బట్టి నేను ఇక్కడైతే ఒక 2 కట్టలు తీసుకున్నాను కాబట్టి ఒక 10 ఎండుమిరపకాయలు అన్నాయి తీసుకున్నాను. కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలి అంటే కొన్ని ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం జీలకర్ర వేసుకుని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న పుదీనానైతే వేసుకోవాలండి. కొంచెం మంట చిన్న మంట పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేపాటికి మనకి మాడిపోతుంది. ఈ పుదీనాలో ఉన్న వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయిపోవాలండి, మొత్తం డ్రై అయిపోవాలి. మనకి కాడలుండే పుదీనా తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అది మిక్సీలో నలిగినప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. చక్కగా వాటర్ మాత్రం చాలా వచ్చేస్తాయండి పుదీనాలోను. మనం ఏ ఆకుకూరలోనైనా వాటర్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. కొంచెం వాటర్ అంతా కూడా డ్రై అయిపోయినట్టయితే మనకి ఒక 10 రోజులు ఈజీగా వచ్చేస్తుంది పచ్చడి అన్నది. చక్కగా డ్రై అయిపోయిన తర్వాత చల్లారి పెట్టుకోవాలండి ఈ పుదీనాని. తర్వాత ఇక్కడ ఒక 4 టమాటాలను అయితే వేసాను. చాలా బాగుంటుంది టేస్ట్ పుదీనా టమాటా పచ్చడి. నిజంగానండి ఏమీ అసలు కూర కూడా అవసరం లేదు. కొంచెం చింతపండు వేసుకుని టమాటాలు మెత్తగా మగ్గనివ్వాలి. ఫ్లేమ్ మాత్రం హై కాకుండా కొంచెం లోలో పెట్టుకోవాలి. మెత్తగా అయిపోవాలి టమాటా అంతా కూడా. చక్కగా మనకి పుదీనా అలాగే టమాటా కూడా మనకి చల్లారిపోవాలండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు మిక్సీలో వేయకూడదు, ఎందుకంటే మనకి ఒకేసారి క్యాప్ అన్నది ఓపెన్ అయిపోతుంది. చక్కగా మగ్గిన తర్వాత ఈ పుదీనాని టమాటాని కొంచెం చల్లారనివ్వాలండి. ఈ లోపుల్లోకి మనం పుదీనాకి ఎండుమిరపకాయలు, పుదీనా పచ్చడికి కొంచెం వెల్లుల్లి అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని సాల్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని గ్రైండ్. దీంట్లో మనం వాటరు ఈ 2 పచ్చళ్ళలో వాటర్ అన్నది యాడ్ చేయమండి అసలు. ఇలా వాటర్ యాడ్ చేయకపోతే మనకి మినిమం 10-15 రోజులు పచ్చడి ఈజీగా వచ్చేస్తుందండి. చక్కగా ఒక మెదుపు మెదిపిన తర్వాత పుదీనా కూడా వేసి ఒక మెదుపు మెదిపిన తర్వాత టమాటా కూడా వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుంటే ఉంటుందండి. అసలు అన్నంలో వేసుకుని కలుపుకుని తింటుంటే ఈ పచ్చళ్ళు ఎస్పెషల్లీ మనకి ఈ సమ్మర్లో, ఎందుకంటే ఆవకాయ అయిపోయే టైం కాబట్టి మనకి ఇలా పచ్చళ్ళు చేసి పెట్టుకుంటే ఎన్ని కూరలున్నా కూడా కంపల్సరీ ఒక ముద్ద అన్నం అన్నది పచ్చడితో కలుపుకుని తింటే ఆ టేస్టే వేరండి. చక్కగా అదే బాండీల్లో మళ్ళీ మనం కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లిని దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకొని మనం చక్కగా స్టోర్ చేసుకున్నట్టయితే చల్లారిన తర్వాత ఈజీగా మనకి 10, 15 రోజులు అప్పుడు దాకా మనం ఎందుకు ఉంచుతామండి పచ్చడిని. అసలు ఏమాత్రం కూడా మనకి అసలు అన్నంలో కలుపుకుని తింటున్నప్పుడు హీట్ అన్నది అస్సలు అవ్వదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎందుకంటే వేసిన మిరపకాయలు బట్టి కూడా మనకి ఎన్ని మిరపకాయలు వేసినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. మనకి అసలు నెయ్యి కూడా అవసరం లేదు. అన్నంలో వేడివేడి అన్నంలో కలుపుకుని తినేయచ్చు. టేస్ట్ అయితే మాత్రం అమోఘం ఉంటుంది. చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఈజీగా పచ్చడి అన్నది ఒక 15 రోజులు ఉంటుందండి. మరి ఇప్పుడు గోంగూర పచ్చడిని అయితే చూసేయచ్చు. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని ఇక్కడ గోంగూర నువ్వుల పచ్చడి అండి. అసలు నువ్వుల ఆ ఫ్లేవర్ ఉంటుందండి, అసలు మాటల్లో చెప్పలేను. పచ్చడి తింటుంటే కమ్మదనం అన్నది వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఇక్కడ ఒక గుప్పెడు నువ్వులనైతే వేసానండి. కొంచెం ఆయిల్ వేసుకుని అలాగే ఒక 10 మిర్చి ఎండుమిర్చి అయితే వేసాను. లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మగ్గనివ్వాలండి. అసలు ఆ కమ్మదనం వస్తుందండి, స్మెల్ ఆ అరోమా అన్నది చాలా బాగుంటుంది పచ్చడి. చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని ఆ అరోమాకే సగం కడుపు నిండిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. గోంగూరను అయితే ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత కొంచెం అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని గోంగూరను అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక 3 గోంగూర కట్టలను అయితే తీసుకున్నాను. మెయిన్ మనకి ఇక్కడ నువ్వులు అలాగే ఎండుమిరపకాయలు అన్నది నువ్వులు ఎంత వేసుకుంటే అంత కమ్మదనం వస్తుందండి. గోంగూరలో కూడా చాలా ఎక్కువ వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. మనకి ఎప్పుడైనా సరే వాటర్ అన్నది కొంచెం ఉన్నా కూడా మనకి బూజు అన్నది వచ్చేస్తుంది స్టోర్ చేసినప్పుడు. అందుకని మొత్తం వాటర్ని డ్రై చేసేయాలి. ఈ లోపలలోకి అయితే ఇక్కడ కొంచెం చింతపండు అలాగే వెల్లుల్లిని వేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి బరకగా. మనం వాటర్ అయితే మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు దీంట్లోనండి. చక్కగా ఇది కూడా గోంగూర కూడా డ్రై అయిపోయింది. గోంగూరను కూడా చల్లారనివ్వాలండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఏది మిక్సీ అన్నది పట్టకూడదు, క్యాప్ ఓపెన్ అయిపోతుంది. చల్లారిన తర్వాత చక్కగా అసలు ఒక్క తిప్పే తిప్పాలండి, ఎక్కువేం అవసరం లేదు మనకి. ఎందుకనంటే ఆల్రెడీ సగం బాయిల్ అయిపోతుంది. వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దండి దీంట్లోనని. చక్కగా ఒకసారి ఇలాగ మిక్సీ పట్టిన తర్వాత దీంట్లోనే గోంగూరను వేసేసి ఒక్క 2 తిప్పులు తిప్పితే సరిపోతుందండి. మనం వేసిన నువ్వులు అలాగే మిరపకాయలు గోంగూరకు పట్టి అసలు తాలింపు వేసిన తర్వాత అరోమా అన్నది స్మెల్ వస్తుందండి, గమా గమామంట. అసలు వేడి వేడి అన్నంలో కాస్తంత ఉల్లిపాయలు వేసుకుని ఒక్క మిక్సీ పట్టిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు దీంట్లో చాలా ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి. నేను జస్ట్ ఒక 6 ఎన్నో వేసాను అంతే. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ అన్నది బాగుంటుంది. అంటే తొక్క తీసేయాలి వెల్లుల్లిపాయలని. చక్కగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు పెట్టుకుని ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న గోంగూర నువ్వుల్ని వేస్తుంటుంటేనే అరోమా అయితే సగం చాలా మంచి అరోమా అన్నది నేను మాటల్లో చెప్పలేను. అంత మంచి అరోమా అన్నది నువ్వులు వేసాం కాబట్టి దీంట్లో ఆ స్మెల్ మాత్రం గమగమమంట సగం ఇక్కడే తాలింపు పెట్టే దాంట్లోనే మనకి కడుపు అన్నది నిండిపోతుందండి. మ్యాక్సిమం చాలా రోజులు వచ్చేస్తే ఇలా కానీ రెండు పచ్చళ్ళు పెట్టుకుని ఉంటే పుదీనా పచ్చడి, గోంగూర అలాగే నువ్వుల పచ్చడి అండి. అన్నంలో మాత్రం మీరు ఇక్కడ ఉల్లిపాయలు అన్నది మాత్రం ఎంత మీకు పచ్చడి కావాలో అంత పచ్చడి మాత్రమే తీసుకుని ఉల్లిపాయలు అన్నవి కలుపుకోవాలండి. మొత్తం అంత పచ్చళ్ళు ఉల్లిపాయలు కలిపేస్తే మళ్ళీ పాడైపోతుంది పచ్చడి అన్నది. నిల్వ ఉండాలంటే మాత్రం ఒక పక్కకు తీసుకుని పచ్చడిని దాంట్లో మీరు ఎంత క్వాంటిటీ అంత క్వాంటిటీ పక్కకు తీసుకుని అప్పుడు మాత్రం ఉల్లిపాయలు కలుపుకోండి. రెండు పచ్చళ్ళలోనండి మాటల్లో చెప్పలేను, అంత టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడిని ఉల్లిపాయలు వేసుకుని కలుపుకుని తింటుంటే పంటికి తగులుతా ఉల్లిపాయలు మాటల్లో చెప్పలేనండి ఆ టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Please subscribe.